అప్పటి వయస్సులో పెళ్లి కానప్పుడు దశరథ మహారాజు అనుకున్నాడు, శాపం ఇస్తే ఇచ్చాడు కానీ నాకు సంతానం ఉంటుందన్నమాట అనుకున్నాడు. కానీ అసలు సంతానమే కలగకపోవడం, అరవై వేల సంవత్సరములు వచ్చినా కలగకపోవడం ఎంత బాధాకరమో ఇప్పుడు అర్థమవుతోంది. ఇప్పుడు సంతానం కలిగితే ఆ సంతానం మీద ఆపేక్ష ఇంకెంత పెరిగిపోతుందో, అందులో సుగుణాభిరాముడైన వ్యక్తి పెద్ద కొడుకు అయితే ఇంకెంత పెరుగుతుందో, కాలం ఎంత గొప్పగా మనుష్యుల యొక్క జీవితాల్ని నడిపిస్తూ ఉంటుందో, కంటికి కనపడకుండా భగవంతుడు వెనక ఉండి కర్మలకు ఫలితాలని ఎలా ఇస్తూ ఉంటాడో, జంత్రగాడై ఆడిస్తూ ఉంటాడో రామాయణం కళ్ళకి కట్టినట్లు చూపిస్తుంది. కాబట్టి మమ లాలప్య మానస్య పుత్రార్థం నాస్తి వై సుఖం, నాకు కొడుకు లేని కారణం చేత ఎడతెరిపి లేని దుఃఖం కలుగుతోంది. అది ఏదో ఒక గంట సేపో రెండు గంటలో ఉండిపోయే దుఃఖం కాదు. నేను ఏది చేస్తున్నా ఈ రాజ్యానికి ఉత్తరాధికారి లేడు, ఏది తింటున్నా పడుకుంటున్నా నాకు ఇదే దుఃఖం ఉండిపోతోంది. కాబట్టి ఈ దుఃఖాన్ని పోటు పోగొట్టుకోవడానికి నేను అశ్వమేధయాగం చెయ్యాలి అని అనుకుంటున్నాను, మీరందరూ ఏమంటారు అని అడిగాడు. అడిగితే వశిష్ఠాది మహర్షులందరూ కూడా ఎంతో సంతోషించి తప్పకుండా అశ్వమేధయాగం చెయ్యవలసింది, చెయ్యమన్నారు. అయితే రామాయణంలో ఇక్కడ ఒక అనుమానం వస్తుంది. వశిష్ఠాది మహర్షులు ఎప్పటి నుంచో ఉన్నారు కదా, అక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళు కారు కదా, సుమంత్రుడు ఈనాటి వాడు కాదు కదా, మరి దశరథ మహారాజు గారికి ముందే అశ్వమేధయాగం చేయండి లేకపోతే పుత్రకామేష్టి చెయ్యండి అన్న సలహా ఎందుకు ఇవ్వలేదు? దశరథ మహారాజు గారు అంత వృద్ధుడైపోయిన తరువాత తనకి సంకల్పం కలిగి నేను యజ్ఞం చేస్తానన్న తర్వాత అప్పుడు యజ్ఞం చెయ్యమని ఎందుకన్నారు అని మనకు ఒక అనుమానం కలుగుతుంది. రాజులతో వ్యవహారం సంక్లిష్టంగా ఉంటుంది. వాళ్ళ మనసులో రాని ఆలోచన మనం చెప్తే, అంటే నేను సంతానం పొందనని, నేను పాపాత్ముండని, నాకేదో పాపం అడ్డొస్తోందని నువ్వు భావన చేస్తున్నావా అని సలహా చెప్పిన వారి మీద క్రుద్ధుడైన ఆశ్చర్యం లేదు. అందుకని ఆ ఆలోచన రాక తప్పదు. దుఃఖం ఎక్కువైన నాడు దశరథుడికి ఆలోచన కలుగుతుంది. కలిగిన నాడు తప్పకుండా ఆ ఆలోచన ఆచరణాత్మకం అయ్యేటట్టుగా మనం సహకారం చేసి ఆయన ఈప్సితం నెరవేరేటట్టుగా చేద్దాం. అందుకని వాళ్ళు మౌనంగా ఉన్నారు. ఎప్పుడైతే దశరథ మహారాజు గారే ప్రతిపాదన చేశాడో పరమ సంతోషంతో వశిష్ఠాదులందరూ కూడా ఈ యజ్ఞాన్ని తప్పకుండా చేద్దాం అన్నారు.